హాయ్ ఫ్రెండ్స్, ఇట్లా కవర్లు ఉంటే పడేయకండి. చక్కగా ఇట్లాంటి కవర్లు వస్తున్నాయి కదా ఇప్పుడు ఆన్లైన్లో. మనం ఏమైనా కూరగాయలు కానీ ఏదో ఆర్డర్ ఇచ్చినా చక్కగా కవర్లు వస్తాయి. ఈ జాగ్రత్త పెట్టుకుంటే పెద్ద పెద్ద ఇలాంటి కవర్లు మనకి చాలా ఉపయోగపడతాయి. ఇవి పడేయకుండా జాగ్రత్త పెట్టుకోండి. ఇప్పుడు ఇలా డెకోలంలో మిగిలిన షీట్లు ఇట్లాంటి పనికిరాని ఉంటాయి కదా, కొంచెం ఇక్కడ పోయింది ఇక్కడ పోయింది అన్నమాట. అందుకని ఇట్లాంటి షీట్లని ఏమైనా ఇంకా పెద్దగా ఉన్నా పర్లేదు, చక్కగా ఇలాంటి షీట్లని జాగ్రత్త పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి చాలా యూజ్ అవుతాయి ఇవి. అంటే ఈ కవర్ ఉన్నది కదా, ఈ కవర్లో ఇది చక్కగా ఇందులో పెట్టేసుకున్నామంటే ఇట్లా పెట్టేస్తే మనకి చాలా యూజ్ అవుతుంది ఇది. ఇగో చూడండి, ఇట్లా చక్కగా పెట్టేసి ఎండకు వెళ్ళేటప్పుడు ఇలా 4 కవర్లు ఉంచుకున్నామంటే పెట్టేసి వడియాలు ఇట్లా చక్కగా పెట్టుకుంటాం. వడియాలు కానీ మజ్జి మిరపకాయలు కానీ ఏవన్నీ వేసడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎగిరిపోదు, చక్కగా ఇట్లా పట్టు ఉంటుంది. ఇంకా డెకోలం షీట్లు కానీ చెక్కలు కానీ ఇట్లా కవర్లో పెట్టేసి ఇప్పుడు ఈ కవర్ని ఇందులో పెట్టేసుకున్నా కదా, ఈ డెకోలం షీటు, ఇగో ఈ డెకోలం షీటు ఈ లోపల పెట్టేసుకుని చక్కగా ఇగో ఇట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు దీని మీద నేనైతే మజ్జి మిరపకాయలు ఉప్పు మిరపకాయలు ఇట్లా వేసుకుంటున్నా. ఈ షీట్ షీట్ అట్టుకెళ్ళి చక్కగా ఎండకు ఆరేసేసుకోవడమే, ఈజీ అవుతుంది ఇట్లా అయితే. ఇట్లా పెట్టుకుని ఆ షీట్లు 2-3 ఇట్ల మీద అట్లా జాగ్రత్త పెట్టుకున్నామంటే ఈ కవర్లు చక్కగా ఇట్లా మేడ మీద పైన అప్స్టైర్ మీదకి వెళ్ళినప్పుడు ఇట్లా పెట్టేసుకున్నామంటే చక్కగా ఎండిపోతుంది. కవర్ కూడా ఏ రాళ్ళు పెట్టడం ఈ ఇసుక అంతా పడకుండా చక్కగా ఎండుతుంది. ఇట్లా వేసుకోవాలి. ఇంతేనండి, చాలా బాగుంటుంది. ఈ చిట్కా ఫాలో కండి తప్పనిసరిగా. కవర్లు అవి శారీస్ పైన పెట్టి కన్నా ఇట్లా కూడా చాలా బాగుంటుంది. ఇట్లా 4-5 మీద ఇట్ల మీద పెట్టుకున్నామంటే మనకి చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please like. ఇప్పుడు ఇట్లా చక్కగా ఈ మిరపకాయలని ఇట్లా పట్టుకెళ్ళి పై ఎక్కడ ఎండలో పెట్టేసుకుని ఆరిపోతాయి, అంతే. ఈజీగా ఇట్లా చేసుకోవాలి. ఈ వేస్ట్ కవర్లు పడేసి కన్నా ఇట్లా వేస్ట్ డెకోలం షీట్లు కానీ ఇవి పడేసి కన్నా ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. Please like. వడియాలు ఇప్పుడు ఎక్కువ వడియాల సీజన్ కదా, ఇట్లా పెట్టుకుంటే బాగుంటుంది. తొందరగా తెచ్చేసుకోవడానికి బాగుంటుంది. షీట్ షీట్ ఇట్లా లేపి ఆ కవర్లు అయితే ఇబ్బంది అవుతుంది కదా, శారీస్ మీద పెట్టిన పలచ ఇట్లా పెట్టుకుంటే 4-5 షీట్లు చక్కగా తొందరగా పట్టుకుని వచ్చేయచ్చు.